ప్రార్థన చేయము.
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని సర్వజగాన ప్రతిగానము చేయించుకుంటున్న సర్వోన్నతుడా, దేవుని కుమారుడు నజరేయుడైన క్రీస్తు ప్రభువా, నీ పాదములకు వందనాలయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచిన దేవా, నీ పాదాలకు ఎనలేని స్తుతి స్తోత్రములు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను ఆయన. అయ్యా, గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించయ్యా. మీ రక్తంతో కడగండి. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోయ్యా. యేసయ్యా, సంపూర్ణమైన స్వస్థత దయచేయండి నాయన. మీ రెక్కల కింద బిడ్డలను భద్రపరచు నాయన. దేవానికి వందనాలయ్యా. నేను, నా భర్త, నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపం దయతో క్షమించండి. మీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి నాయన. ఇది నాన్న ప్రభా, నీ ఇద్దరు బిడ్డలని వాక్యాన్ని ప్రకటించబోచుండగా ఆ ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడండి. వినగల చెవులు, గ్రహించుకునే మనసు మాకు దయచేయండి. వాక్యానుసారంగా మా జీవితాన్ని సరి చేసుకోవడానికి సహాయం దయచేయండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని, మమ్మల్ని అందరినీ మీకు స్వాధీనపరచుకుంటూ ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 అందరూ బాగున్నారా?
బాగున్నామయ్యా.
బాగున్నాం బ్రదర్ గారు, దేవుని కృప వల్ల.
By God's grace, we are all good.
మీరంతా బాగా ఉన్నారని తలంచుతున్నాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
వాక్యము మనము రోమీయులు రోమా 3:29 అధ్యాయం.
3:29 వచనం. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్ని జనులకును దేవుడు కాడా? అవును, అన్ని జనులకు దేవుడే.
ఆమేన్. కాబట్టి దేవుడు అందరికీ దేవుడే కదా.
అవును, అందరికీ.
అటు హిందువులకి, ముస్లింలకి, అందరికీ కూడా దేవుడు ఒక్కడే. కానీ వాళ్ళు రకరకాలుగా విధ విధానాలు కలిగినటువంటి వారుగా ఫాలో అవుతున్నారు. అవునా?
అవును.
అంటే దేవుడు ఆయన ఒక దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
ఒక్కడే.
ఆయన మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు.
యేసు ప్రభు.
అయితే వాళ్ళు దేవుడు అని పెట్టుకున్న దాన్ని ఇక ఇక ఏ ఏ రకాలుగా మనం చెప్పుకోలేము. రకరకాలు పెట్టుకున్నారు. వాళ్ళు తప్పిపోయారు, తప్పిపోయారు, తప్పిపోయి నుంచి వాళ్ళు తప్పిపోయారు, దేవుణ్ణి గుర్తెరగలేదు.
ఎవరికి ఇష్టం వచ్చింది
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు ఒక్కడే ఏం చేశాడు? ఇశ్రాయేలుకు
దేవుడే మనకి
అన్యజనులకు దేవుడే,
అన్యజనులకు మనకి కూడా ఒక్కడే.
అన్యజనులు
ఇద్దరికి, ఇటు వీళ్ళకి ఇటు వాళ్ళకి,
ఒక్కడే కనుక
ఇద్దరికి. కాబట్టి వాళ్ళకేమి చేశాడు చదవండి.
దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాసం మూలముగాను, సున్నతి లేని వారిని
విశ్వాసం మూలముగా. రెండు పదాలు ఇక్కడ ఉన్నాయి, రెండు పదాలు. ఈ రెండు పదాలు ఏంటి?
విశ్వాస మూలముగా ఒకటి, విశ్వాసము ద్వారా,
విశ్వాస మూలముగాను,
విశ్వాసము ద్వారా,
విశ్వాస ద్వారా నీతిమంతులుగా చేస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ధర్మశాస్త్రము ఉన్నది. ఎవరికి?
అది మూలం. ఇశ్రాయేలు జనాంగానికి ధర్మశాస్త్రము.
ఇశ్రాయేలుకి ధర్మశాస్త్రం ఉన్నది. ధర్మశాస్త్ర సంబంధముగా చదువుతూ దాన్ని పాటిస్తూ దాని ప్రకారముగా వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడాలి. ఆమేన్.
ఆమేన్.
మరి మనకి అన్యజనుల నుంచి వచ్చిన మనకి
విశ్వాసము ద్వారా
ధర్మశాస్త్రము తెలుసా?
తెలీదు.
మనకి ధర్మశాస్త్రం ఎలా ఉంటుందో మనకి తెలియదు.
తెలియదు.
కేవలము విశ్వాసము మాత్రమే కలిగి ఉన్నాము. వాళ్ళేమో ధర్మశాస్త్రము మూలముగా
సున్నతి కలిగిన వారు ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రము విశ్వాసము ప్లస్ ధర్మశాస్త్రము కావాలి. వాళ్ళకి ఏముండాలి?
విశ్వాసం.
వాళ్ళకి ధర్మశాస్త్రము ఒకటి, వాళ్ళకి విశ్వాసము కలిగి ఉండాలి,
విశ్వాసం, ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రంతో పాటు విశ్వాసం
ధర్మశాస్త్రము కలిగి ఉండాలి.
ఉండాలి.
మరి మనకు వచ్చేసరికి ధర్మశాస్త్రము అనేది మనకి తెలియదు, మనకి తెలియదు.
తెలియదు.
కాబట్టి ఇప్పుడు మనము కేవలము విశ్వాసము ద్వారా, విశ్వాసము ద్వారా మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము.
కొత్తగా విశ్వాసం మాత్రమే,
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి 6 మొట్టమొదటి కొరింథీ 1 కొరింథీ 6:11, 11, 6:11 వచనము చదివితే,
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని, అంటే పైన కొంతమంది
మీలో కొందరు అట్టివారై ఉంటిరి అంటే ఎలాంటి వారు?
దొంగలుగాను, త్రాగుబోతులుగా, దోషకులుగా, దోచుకుని వారుగా.
ఇంతకు ముందు మనం చెప్పుకున్న లోక సంబంధమైన విషయములు కలిగినటువంటి వారు,
వారు లోకానుసారమైన వారు.
లోక సంబంధమైన వారు.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని
ప్రభు అయిన యేసు నందలి
నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కేవలము నీతి విశ్వాసముంచడము ద్వారా ఆత్మ ద్వారా నీతిమంతులుగా
ఆత్మయందు కడగబడి ఆయన నామమును
కడగబడి
తీర్చబడుదుము.
ఆయన ఆత్మయందు మీరు కడగబడ్డాం.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచాము. ఆ విశ్వాసం మనల్ని నీతిమంతులుగా తీర్చినటువంటి విధానం మనకు తెలుస్తుంది.
దేవుని దేవుని ఆత్మయందు కడగబడ్డాం.
ఇక్కడ నీతిమంతులుగా మనము అయ్యామా అవలేదా అనేటువంటి విషయాన్ని గ్రహించాలి.
అయ్యాము.
అమ్మా చెప్పండి.
అయ్యాం sir.
Very good, amen.
Amen.
Hallelujah.
పరిశుద్ధపరచబడ్డాము, నీతిమంతులుగా తీర్చబడ్డాము.
గలతీయులు 5:5 వచనము.
గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.
అరే దీని అర్థం ఏందండి? మళ్ళా చెప్పండి. మేము పొందాం కదా, ఇందాక అందరూ పొందాము పొందామన్నారు కదా, సంతోషం సంతోషం.
విశ్వాసం గల అవును.
ఈ వాక్యం అర్థమైంది చెప్పండి.
నిరీక్షణ మనం చివరి వరకు దాన్ని కాపాడుకుంటూ ఆత్మ ద్వారా ఎదురు చూస్తాం.
నిరీక్షణ
నీతి కలుగునని నిరీక్షణ.
దీని అర్థం ఏం చెప్పండి నాకు. నీతి కలుగునని నిరీక్షణ
నిరీక్షణ సఫలమగునని
అంటే
సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాం. అంటే మన జీవిత యాత్ర అంతా కూడా ఆత్మ ద్వారా నిరీక్షణ సఫలమవుతూ ముందుకెళ్తాం.
ఎదురు చూస్తాం. అంటే ఇప్పుడు మేము నీతిమంతులం అయ్యామనే, లేకపోతే కలుగుతున్న విశ్వాసము కలిగినటువంటి వారు
తీర్చబడుతూ నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం, తీర్చబడుతూ నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం.
తీర్చబడుతున్న ఆత్మ ద్వారా.
విశ్వాసం ద్వారా
ఆమేన్. అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
కాబట్టి ఆయన మన కొంతమంది ఉన్నారండి, ఒక 10 మంది ఉన్నారు అనుకోండి, 100 మంది ఉన్నారు అనుకోండి, వీళ్ళల్లో కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఆయన ఏం చేశాడు?
కొందరిని ఏర్పరచుకున్నాడు.
కొంతమందిని ఏర్పరచుకున్నాడు. వాళ్ళని నీతిమంతులుగా నీతిమంతులుగా తీర్చిదిద్దాలని అనుకున్నాడు ఆయన.
మంతులుగా తీర్చాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ 10 మంది మనుషులు నీతి కలుగుని నిరీక్షణ కలగజేద్దామని అనుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నీతి కలుగునని నిరీక్షణ కలిగినటువంటి వాళ్ళుగా మనం ఉంటున్నాము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోమా 3:4 వచనము.
రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. నీ మాటలలో నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లును,
నీ మాటలలో నీవు నీతిమంతుడుగా
తీర్చబడును.
తీర్చబడినట్లు
తీర్చబడినట్లును, నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడు అబద్ధికుడగును కాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
ఆమేన్,
ఆమేన్.
హల్లెలూయా.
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 నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నీతిమంతుడుగాను అవ్వాలంటే నీవు అసలు నీ మాటలు ఎలా ఉండాలి? మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. మనం ఎట్టబడితే అట్లా మాట్లాడితే అది నీతిమంతుడు అవ్వలేడు.
నీతిని అనుసరించి
జాగ్రత్తగా జాగ్రత్తగా మాట్లాడాలి.
ఆమేన్.
నా మాటలలో, నీ మాటలలో నీవు నీతిమంతుడవు తీర్చబడునట్లు. ఆమేన్, హల్లెలూయా.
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 రెండవ కొరింథీ 5వ అధ్యాయములో 1వ వచనము.
21 బ్రదర్.
21.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
మనం ఎలా ఉన్నాము? దేవుని నీతి అగునట్లు.
పాపమెరగని ఆయనను మన కోసరము పాపముగా చేసెను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనమాయన యందు దేవుని నీతి అగునట్లు.
నీతి అగునట్లు.
నీతి
అగునట్లు.
అగునట్లు. ఆమేన్. హల్లెలూయా. నీతి అగునట్లు నిరీక్షణ.
ఆమేన్.
ఆత్మ ద్వారా ఎదురు చూస్తాం.
కదా? నిరీక్షణ కలిగినటువంటి వారుగా ఉన్నాం కదా.
నిరీక్షణ గలవారమై ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాం.
ఎదురు చూస్తున్నాం.
ఇప్పుడు మరి ఏం చెప్పాడు? మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు.
నీతి అగునట్లు.
చెప్పమ్మా.
ఆయన మన కోసరము పాపమెరగని ఆయన మన కోసరం పాపం.
పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను.
దేవుని నీతి అగునట్లు, అది ఇంపార్టెంట్ ఏంటి? నీతి కలుగునని నిరీక్షణ అని ఇంత ముందు చదువుకున్నాం.
అవును.
ఇప్పుడు ఆయన యందు దేవుని నీతి అగునట్లు మన కోసం పాపముగా చేసెను. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే చెప్పలేము. ఆమెన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రోమా 1:17 వచనము.
రోమా 1:17. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆమేన్.
బయలుపరచబడు
చున్నది.
చున్నది.
చున్నది అండర్లైన్ చేసుకోండి.
దేవుని నీతి.
దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. ఆమేన్.
ఆమేన్.
నీతిమంతుడు మొట్టమొదట నేను ప్రభువు నాకు ఇచ్చిన వాక్యము ఈ వాక్యము, నీతిమంతుడు విశ్వాసమునుగా జీవించును అనేటువంటి వాక్యము తీసుకొని నా ఊరు మొట్టమొదటి గ్రామంలో ఆ బైబిల్ మొట్టమొదటి వాక్యం బయలుపరిచాడు.
జీవించు.
ఆ వాక్యం బయలుదేరిన వాక్యం అన్ని చెప్పటం జరిగింది నా జీవితానికి మొట్టమొదటి.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించు,
సమూలముగా జీవించును.
జీవించును.
విశ్వాసము అంతకంతకు విశ్వాసముగునట్లు
కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడు.
దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీయులు 10:30, 10:33, 3, 10:30, 10:3.
10వ అధ్యాయము 3వ వచనం. ఏలయనగా వారు దేవుని నీతి నెరగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
ఆమేన్. చదువు మళ్ళా. దేవుని నీతి నిలుగక తమ స్వనీతిని
వారు తన స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
స్థాపించరు. దేవుని నీతికి లోబడ
లేదు.
లేదు. చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని నీతి నెరుగక తమ స్వనీతి
స్వనీతిని స్థాపించుకొనుట.
దేవుని నీతిని లోబడలేదు. ఇక ఇక్కడ చాలా మందిని చూస్తున్నాము, దేవుని నీతి ఎరిగి ఆయనకు లోబడాలి. కానీ మనుషులు వాళ్ళకి
హల్లెలూయా. స్వనీతి చేసుకున్నారు.
స్వనీతి అనేటువంటిది వాళ్ళని వెంబడిస్తుంది. గమనించండి, నీతి అక్కడ స్వనీతి అనే బయటపడుతుంది. దేవుని నీతి మాట్లాడటం చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళ మెసేజెస్ అన్ని కూడా పరిశీలన చేస్తే యేసు ప్రభువుని గురించి మాట్లాడరు, దేవుని గూర్చినటువంటి సంగతులు మాట్లాడరు. మరి అయితే ఏంటి వాళ్ళ స్వనీతి? బైబిల్ చదివితే బైబిల్ వరకు అటు చూస్తారు, అటు చూస్తారు, క్లోజ్ చేస్తారు. వాళ్ళ స్వనీతి స్థాపింపబోడుకుంటారు. ఏవి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ లోకములో ఉన్న సంగతులన్నీ చెప్తారు. యేసు ప్రభు గురించి అసలు వాళ్ళకి మాట్లాడరు. స్వనీతి పెంచుతారు, బాగా చెప్తారు. ఈ జనం ఎలా అవుతారు అంటే వాళ్ళకి అబ్బా చాలా బాగా చెప్పాడండి, అతను చెప్పిన స్వనీతి వీళ్ళకి చాలా బాగుంటది, దేవుని గుర్చినటువంటి నీతిని గుర్చి వాడు చెప్పరు. గమనించండి, మనము ఏమి దేవుని నీతిని మనము నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నీతి మాత్రమే నీకు తెలిసి ఉండాలి.
సొంత నీతి పనికిరాదు.
వాళ్ళ స్వనీతి నీకు అవసరము
లేదు.
లేదు. ఆయన పెద్ద ఆయన అవ్వచ్చు, చిన్న ఆయన అవ్వచ్చు, ఎలాంటి వాడైనా సరే అతను గూర్చి గొప్ప సంగతులు అతను చెప్పుకున్నా కూడా మన అతని మాట వినవలసిన అవసరం లేదు. కాబట్టి మనము మొట్టమొదట దేవుని గుర్తిరగాలి. దేవుని గుర్తిరగాలి. దేవుడు గురించి దేవుని యొక్క సత్యము మనకు తెలిసినప్పుడు, దేవుని నీతి మనకు తెలిసినప్పుడు నీతి కలుగునని నిరీక్షణ నీకు కలుగుతుంది. ఆత్మ ద్వారా నీవు నీతిమంతులుగా తీర్చబడుతావు. నీవు దేవుని నీతి కలుగు అన్నట్లు మనం ఆయన మన కోసము పాపముగా చేశాడు. ఆమేన్. కాబట్టి ఆయన మాటలాడేటప్పుడు చాలా జాగ్రత్తగా సొంత మాటలు మాట్లాడు. అంటే తమ స్వనీతిని స్థాపించేటువంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ మాటలు లోక సంబంధమైన మాటలు మాట్లాడేవారుగా ఉంటారు. మనం అట్లా ఉండకూడదు. మనము నీ మాటలలో నీవు నీతి మాట్లాడు వాడుగా తీర్పు పడాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు కరెక్ట్ గా మాట్లాడాలి. ఆ విషయం తెలుసుకొని ముందుకి కొనసాగు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
ఆమేన్, హల్లెలూయా.
ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడుగా ఆ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడో అప్పుడు నీతిమంతుడుగా నీవు మార్చబడతావు విశ్వాస మూలముగా. ఇక్కడ ఇందాక మూలము ద్వారా అనే విషయము చదువుకున్నాము కదా.
అవును.
ఇక్కడ ఏం చెప్తున్నాడు?
సున్నతి గలవాడు విశ్వాసం
నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
మూలముగా
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మొట్టమొదట ఇశ్రాయేలు దేవుని మూలముగా
వారు దేవుని మూలముగా
అతను అయ్యాడు.
అన్య జనాంగము విశ్వాసం ద్వారా ద్వారా సున్నతి లేని మనము విశ్వాసము ద్వారా.
మనము విశ్వాసము ద్వారా మనమయ్యాము. ఆ తర్వాత ఇరువురు కూడా విశ్వాస మూలముగా జీవించును.
విశ్వాసం మూలముగా జీవిస్తాం. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇద్దరము కూడా విశ్వాస మూలమవుతాము.
ఇప్పుడు జీవించే విధానం విశ్వాసం మూలం.
ఆమేన్. కనుక నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అన్నాడు. మనము అతను అంత ఇశ్రాయేలు మనం అందరం కూడా ఏం చేద్దాం? జీవించగలుగుతాం,
విశ్వాసం మూలముగా
మూలముగా
జీవిస్తాం.
జీవిస్తాం.
మొట్టమొదట మనము వాళ్ళు తేడా తేడాగా కనపడింది. ఏమిటిది? విశ్వాస మూలముగా, విశ్వాసం
విశ్వాసం
విశ్వాసం ద్వారా.
ద్వారా మనము ఎందుకు వాళ్ళకి ధర్మశాస్త్రం ఉంది, మనకి ధర్మశాస్త్రము
అప్పుడు మనకి ధర్మశాస్త్రం లేదు కాబట్టి
లేదు.
లేదు.
వాళ్ళు
తర్వాత మనకు కూడా వచ్చిందా రాదా? యేసు ప్రభువు నమ్ముకున్నాము, వాళ్ళకి మనకి తేడా ఏమీ లేదు, వాళ్ళకి మనకి తేడా ఏమీ లేదు.
మనకి వచ్చింది, మనకే వచ్చింది. లేదు.
ఆ సందర్భంలో మనం కూడా బైబిల్ తెలుసుకున్నాం, బైబిల్ వచ్చింది మనకి, మనం బైబిల్ తీసుకున్నాం.
ధర్మశాస్త్రం వాక్యం మనకు కూడా వచ్చింది.
తీసుకున్నప్పుడు ఇక మనము వాక్యము నీతిమంతుడు విశ్వాస మూలముగా
మూలముగా జీవిస్తారు.
జీవించును.
ఆమేన్.
ఆమేన్.
కాదు, మనము జీవిస్తాము. మనము జీవించిన తర్వాత నిత్య జీవము పొందుతాము. ఆమేన్, హల్లెలూయా. మీరు గ్రహించారు అనుకుంటున్నాను. ఆమేన్, హల్లెలూయా.
గ్రహించారు
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యమును మా ప్రభువాను అంచి నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయనా. ప్రభువా, నీవు ఉండుము. చీకటి పారతులు నాయనా, నీ వెలుగు ప్రకాశింప చేయి నాయనా. ప్రభువా, చీకటిని పారదోలు నాయనా. నా తండ్రి, ఏంటి ప్రభువా మొత్తం చీకటి కమ్ముకోవటం ఏంటి ప్రభువా? నీ వెలుగు ప్రకాశింపదేనా?
హల్లెలూయా.
ఈ వాక్యానికి ప్రజలు ఎందుకు నీ సన్నిధికి రావట్లేదు మా ప్రభువా? ఇంత భారం తండ్రి, సహాయము చేయము, సహాయము చేయము. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
Yeah.
ఆమేన్.
ఆమేన్.